బొబ్బిలి వీర బొబ్బిలి బొబ్బిలి వేదికపై ఆసీనులైన అతిరథ మహారథులకు మన ప్రాణపాయమైన పసుపు జెండాతో, బాణసంచాలతో, అలాగే ఎప్పుడు జెండాని కండువాని గుండెలపై వేసుకొని తిరుగుతున్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ మనసు పూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. 3 దశాబ్దాలుగా ఈ విషపు రాతలతో, విపరీతమైన బుద్ధితో మన ప్రతిపక్షాలు మనల్ని కీడిస్తూ మనకి ఎన్నో ఆటంకాలు కలిగించిన మొక్కి వాళ్ళని దీక్షతో ఈ అడవి రాక్షసుల పాలనని తట్టుకుంటూ ఇంతవరకు ఇన్నిసార్లు మీరు వచ్చి ఉన్నారు. ప్రతి కార్యకర్తకి, ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి, నా మొత్తం పసుపు సైనికులందరికీ మరొక్కసారి వందనాలు తెలియజేస్తున్నాను. అవ్వాతాతలకి 200 ఉండే పెన్షన్ని 2000 చేసిన ఘనత మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిదే. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇచ్చి ప్రతి నిరుద్యోగి పిల్లలు, అలాగే ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు కూడా చదువుకోవడానికి అవకాశం కల్పించిన గొప్ప నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు. మన పిల్లలు కళ్ళు బోటలు పట్టుకోకూడదు, కంప్యూటర్లు పట్టుకోవాలి, తిరిగి కోడింగ్ చేయాలి, వేరే దేశాలకు వెళ్ళి డాలర్లు సంపాదించాలని గొప్ప విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు. ఆ లీడర్ ఇంకొక 20 నిమిషాల్లో ఈ స్టేజ్ పైకి వస్తున్నారు. మీరు సిద్ధమా? అయితే ఆ వెనకనున్న వాళ్ళందరూ కూడా చైర్ల దగ్గరికి వచ్చి బాబు గారు వచ్చేటప్పుడు జై బాబు, జై జై బాబు అని మీరు కూడా నినాదం చేయడానికి సిద్ధంగా ఉండి. బొబ్బిలికి మొన్న చెప్పినట్లు ఒక చరిత్ర ఉంది. పోరాటాల గడ్డ ఈ వీరగడ్డకి మరొక్కసారి యుద్ధం వచ్చింది. వైఎస్ఆర్ సిపిని, వాళ్ళ యొక్క నాయకుల్ని తుది ముట్టించడానికి. దానికి తోడుగా అరకు పార్లమెంట్, అలాగే విజయనగరం పార్లమెంట్, మిగతా పక్కనున్న నియోజకవర్గాలు అందరూ కూడా బొబ్బిలికి తోడుగా మేము వచ్చాం. ఈసారి విజయం వార్ వన్ సైడ్ అయిపోతుంది. దానికి నిదర్శనం మీ ప్రేమ, మీరు చూపిస్తున్న ఈ ఆదరణ.
ఆలోచించండి. ఒక మోసపూరితమైన హామీలతో రాష్ట్రం మొత్తం ఉద్యమాంధ్రం చేశాడు. అంగన్వాడీని రోడ్డును పడేశాడు, ఆశా వర్కర్లను రోడ్డు మీద పడేశాడు, టీచర్ని, బడులకు చెప్పే టీచర్ని వైన్ షాపుల ముందు నించోబెట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిదే. పాఠాలు చెప్పే టీచర్ని టాయిలెట్లు కడిగించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిదే. బాగా చదువుకొని డిగ్రీ ఉండే స్టూడెంట్కి 5,000 ఉద్యోగం ఇచ్చి వాళ్ళ బతుకుల్ని, వాళ్ళ భవిష్యత్తుని తుంచింది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ బటన్ రెడ్డికి బటన్ నొక్కడం తెలుసు, అయితే అభివృద్ధి బటన్ నొక్కడం మర్చిపోయాడు. ఆయన నొక్కిన బటన్ రోడ్లపై గుంతలు, ఆయన నొక్కిన బటన్ భవిష్యత్తు శూన్యం, ఆయన నొక్కిన బటన్ 9 సార్లు కరెంటు బిల్లు పెంచడం, ఆయన నొక్కిన బటన్ మహిళలపై అత్యాచారాలు, ఆయన నొక్కిన బటన్ దళితులపై అలాగే మైనార్టీలపై విపరీతమైన దాడులు, ఆయన నొక్కిన బటన్ ప్రశ్నిస్తే జైలుకి పంపించడం, ఆయన నొక్కిన బటన్ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. అంతేకాదు, ఆయన ఇంకో నొక్కిన బటన్ ఏంటంటే రాష్ట్రంలోని ఏ రాష్ట్రం చేయనంత గొప్పగా అప్పులు చేసి రాష్ట్రాన్ని ముందుకి తీసుకెళ్లాల్సింది పోయి వెనక నుంచి ముందుకు తీసుకొచ్చాడు. మొన్న ఒకసారి మన గౌరవనీయులు పెద్దలు అశోక్ గజపతి గారు ఒక మాట చెప్పారు, ఈ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి అని పేరిస్తే ఆ పేరు నిలబెట్టుకోవడానికి ఎన్నెన్ని పనులు చేస్తున్నాడో తెలుసా? 6 కిలోమీటర్లు వెళ్ళడానికి ఎవరైనా కారో లేదంటే ఇంకా క్యాన్వేతో వెళ్తారు. మన ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా హెలికాప్టర్లో వెళ్తారు. మొన్నటికి మొన్న మన కంకటాపల్లిలో ట్రైన్ యాక్సిడెంట్ జరిగితే ముఖ్యమంత్రి ఏరియల్ వ్యూ చూసుకొని 4 బోగీలు పడిపోయాయి, 50 మంది క్షతగాత్రులయ్యారు, ముగ్గురు నలుగురు చనిపోయారని సర్వే చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఈ జగన్మోహన్ రెడ్డి. సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రిని చూడలేదు. అయితే ఒక్క ఛాన్స్ అన్నాడు కాబట్టి ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు మనం మూల్యం చెల్లించాం. అందరూ కూడా తెలుగు యువత మొత్తం ఆంధ్రప్రదేశ్ ఒకే పంతం పెట్టుకోవాలి, అది వైసీపీ అంతమని. ఆ వైసీపీకి విడాకులు ఇచ్చి జనసేన తెలుగుదేశపు ఉమ్మడి గవర్నమెంట్ని రాబోయే 90 రోజుల్లో మనం తీసుకొని రావడానికి సిద్ధంగా ఉండాలి. దీనికి ప్రతి ఒక్క కార్యకర్త గిరిగీసుకోండి. ఈసారి ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, మభ్య పెడతారు.
భయపెడతారు, మిమ్మల్ని వేరేలాగా ఆలోచింపు చేస్తాడు. అన్నిటికీ ఒకటే సమాధానం. దేశపు ఉమ్మడి గవర్నమెంట్ని రాబోయే 90 రోజుల్లో మనం తీసుకొని రావడానికి సిద్ధంగా ఉండాలి. దీనికి ప్రతి ఒక్క కార్యకర్త గిరిగీసుకోండి. ఈసారి ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. మభ్య పెడతారు, భయపెడతారు, మిమ్మల్ని వేరేలాగా ఆలోచింపు చేస్తాడు. అన్నిటికీ ఒకటే సమాధానం, బాబు, చంద్రబాబు గారు. కరోనా కంట భయంకరమైనది ఈ వైఎస్ఆర్సీపీ పాలన. దానికి వ్యాక్సిన్ ఒక్కలే చంద్రబాబు గారే, అది గుర్తు పెట్టుకోండి. ఇంకో విషయం మీకు చెప్పాలి, పార్వతీపురం నుంచి వస్తున్న వెహికల్ని అక్కడ మన పాత బొగ్గుల జంక్షన్ దగ్గర, కోమటిపల్లి జంక్షన్ దగ్గర ఈ పోలీసులు ఆపడం మనల్ని ఎక్కడైతే ఈ సభ సక్సెస్ అవుతుందనని వాళ్ళు పిరికి బంద చర్య. ఆల్రెడీ పిరికి బందలో ఎమ్మెల్యేలని, మినిస్టర్ని, ఎక్స్ మినిస్టర్ని జంపింగ్ చేపిస్తూ ఒక చోట నుంచి మరొక చోటకి పంపిస్తున్నాడు. పెద్ద ఆయన మన లోకేష్ యువనేత ఏం చెప్పాడండి, ఇక్కడున్న చెత్తని వేరే చోట తీసుకెళ్తే అది బంగారం అవుతుందా? అంతే కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నిటినీ మేనేజ్ చేస్తుంది. ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక్క విషయం, ఓటుతో సైలెంట్ వార్ చేయాల్సిన అవసరం వచ్చింది. మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి. సిద్ధం కండి, యుద్ధానికి సిద్ధం కండి. సమయం తక్కువ ఉంది మనకి, ఇంకా యుద్ధమే. ఈ సమరంలో తెలుగుదేశం జనసేన నాయకులు.
దయచేసి ఇంచుమించు కొంచెం కుర్చీలు ఖాళీ ఉన్నాయండి, ఇటు నీళ్ళ కుర్చీలు కూర్చోవలసిందిగా కోరుతున్నా అందరినీ. దయచేసి వాలంటీర్స్ ఒక్కసారి అటు వెళ్ళి ఎవరైతే అక్కడ ఉన్నారో వాలంటీర్స్ అందరినీ కూడా చాలా మటుకు నిండిపోయి ఇక్కడ ఖాళీలు ఉన్నాయి. దయచేసి అందరూ కూర్చోండి బాబు, బాబు అక్కడ కూర్చోండి.